గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమ చంద్రుడు, లాభ కుజుడు, జన్మ శుక్రుడు, రాజ్య రాహువు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి, మంచి జరుగుతుంది. ధర్మ మార్గంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. విజయం దానంతటదే లభిస్తుంది. ఆర్థికంగా మంచి ఫలితాలుంటాయి. మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి మీకు ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. మీ యోగ్యతను పెంచుకుంటూ క్రమంగా ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించండి. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. తెలియని విషయాల్లో అడుగు పెట్టవద్దు. అనుభవపూర్వకంగా ముందుకు సాగండి. ఉద్యోగంలో శ్రమ పెరిగినా మీ మంచితనం మిమ్మల్ని సదా కాపాడుతుంది. పవిత్రమైన భావన ఎప్పుడు మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుందని గుర్తించి సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకొని పనిచేయడం ద్వారాగా మేలు చేకూరుతుంది. అధికారుల అండ లభిస్తుంది. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. పొరపాట్లు జరగకుండా వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేయటం మంచిది. మీ శ్రద్ధ మిమ్మల్ని రక్షిస్తుంది. అది వ్యాపారంలో అధిక లాభాలను కలిగిస్తుంది. అధిక శాతం శాంతంగా ఉండాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు విష్ణు స్మరణ చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
విష్ణువుని దర్శించండి.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.